తిరుమలను కూడా అంత ప్రెస్టీజియస్ ఆధ్యాత్మిక క్షేత్రాన్ని కూడా రాజకీయ క్షేత్రంలో ఏ విధంగా వాడుకుంటున్నారో మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇక మళ్ళీ కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని చెప్పి ఇదేదో ఒక ఎపిసోడ్ తీసుకొని వస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఎవరైనా కల్తీ నెయ్యి అని మాట్లాడితే వాళ్ళని ఫస్ట్ ఎవరైనా భక్తులు అండ్ బాధ్యత గల వాళ్ళు అడగాల్సింది, మీరు కల్తీ నెయ్యి అనే మాట కాదు మాట్లాడాల్సింది, జంతువుల కొవ్వు కలిసింది అన్నారు కదా, జంతువుల కొవ్వు కలిసిన లడ్డూలను అయోధ్య కూడా పంపించారన్నారు కదా, పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ అన్నారు కదా, దాని గురించి మాట్లాడండి. మీరు నోరు తెరిస్తే అదే మాట్లాడండి అని చెప్పాలి బాధ్యత గల వాళ్ళు భక్తులు. మీరు ఎందుకు మాట్లాడారు అట్లా అని ఫస్ట్ వాళ్ళని అడగాలి. ఎట్లా ఎట్లా ఏం దొరికే ఆధారాలు దొరికాయని చెప్పి అడగాలి నిజం చెప్పాలంటే. కానీ అట్లా అడిగే చైతన్యం సమాజం దగ్గర లేదు కదా. వాళ్ళు ఏది బుద్ధి పెడితే అది మాట్లాడుతూ పోతూ ఉంటారు. వీళ్ళు ఇప్పుడు కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని చెప్పి మళ్ళీ ఏదో భోలే బాబా డైరీ భోలే బాబా డైరీ అని చెప్పి ఒకదాన్ని తీసుకొని వచ్చారు తెర మీదకు. నిజంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశంలో అసలు ఆ భోలే బాబా డైరీ ఏంటి అన్న విషయాలు, ఆ నిజాలు చూపించిన తర్వాత ఇటువైపు ఎవరు కిక్కురు మనట్లే, చూద్దాం దీని మీద ఎట్లా కౌంటర్ చేస్తారని అనుకుంటే ఎవరు కిక్కురు మనట్లే. ఎందుకని భోలే బాబా భోలే బాబా అంటున్నారు కదా, అది తీసుకొని వచ్చింది కూడా 2018లోనేనట. అంతకుముందు అదేదో పేరు ఉండేనట, హ్యార్స్ డైరీ అనే ఏదో పేరు, అదే పేరు మారిందట భోలే బాబా అని. అది ఎప్పుడు తీసుకొచ్చారని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలోనే చూడండి, ఇది కూడా అప్పుడే 2018లోనే తీసుకొని వచ్చారట. అసలు మాకు సంబంధమే లేదంటున్నారు జగన్ గారు. ఆయన విషయాలు చూడండి.
ఇది మరీ గమ్మత్తైన విషయం. ఈ భోలే బాబా భోలే బాబా అని చెప్పి మధ్యకాలంలో మీ పేరు వినే ఉంటుంది. ఎవడనైనా ఈ భోలే బాబా అని చెప్పి నేను కూడా అంటున్నాను, ఈ భోలే బాబా భోలే బాబా గుర్రే లేత భోలే బాబా అని ఈ డైరీ విషయంలో చేస్తున్న దుష్ప్రచారం అంతా ఇంత కాదు. అసలు ఈ భోలే బాబా అనేవాడు ఎప్పుడు వచ్చినాడు? అది ఏం టీటీడీ బోర్డు మినిట్స్ ఏమో, ఇది TTD board minutes dated 26th June 2018. Chandrababu Naidu ముఖ్యమంత్రిగా 26th June 2018. ఇక్కడ as per procedure in vogue, the technical team has inspected the plants MS Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand and MS Farmgate Agro Mills Private Limited, New Delhi on 27/5/2018 and 28/5/2018 respectively and submitted the reports, duly stating that both the dairies, MS Farmgate Agro Mills Private Limited, New Delhi and MS Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand were qualified technically. ఎవరి అంటే ఇది భోలే బాబా.
ఈ భోలే బాబా తర్వాత ఏ పేరు మార్చి భోలే బాబా, name change. Harsh Fresh Dairy Products Private Limited was the former name of Bhole Baba Organic Dairy Milk Private Limited. The same was deemed technically qualified to supply milk by the TTD during May 2018. ఇది నిజంగా గమ్మత్తైన విషయమే కదా.
అది పరిస్థితి. భోలే బాబా భోలే బాబా అంటున్నారు. అసలు అది వచ్చినది 2018లో అట, మధ్యలో పేరు మార్చుకున్నారట. ఎన్ని నిజాలను నిజంగా తొక్కిపెట్టేస్తున్నారు. తిరుమల క్షేత్రాన్ని కూడా రాజకీయ అవసరాల కోసం ఏ విధంగా వాడుకుంటున్నారు. ఎవరు భక్తులు, ఎవరికి ప్రేమ ఉంది, అసలు ఎట్లా అర్థం చేసుకోవాలి ఇవన్నీ నిజంగానే. సరే కానీ అండి.